Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో తయారు చేసే విధానం చూద్దాం. బెండకాయ కూర చేసే విధానం, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక ఈ గరిటెతోటి రెండు రెండు గరిటెల ఆయిల్ పోసుకోవాలండి. కొద్దిసేపు నూనె వేడైన దాకా వేడి చేసుకోవాలి. నూనె కొద్దిసేపు వేడయ్యాక త్రీ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఈ విధంగా వేగిన తర్వాతకి ఆనియన్స్, ఒక పెద్ద ఆనియను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఇట్లా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాతకి బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ విధంగా బెండకాయలు వేసుకున్న తర్వాతకి మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లనే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఇట్లా మగ్గిన తర్వాతకి ఒక పావు టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఈ విధంగా అడుగు మాడకుండా మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ముక్క సాఫ్ట్గా మెత్తగా ఉడికిందాక ఉడికించుకొని ఇందులో రెండు ఇట్లాంటి టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఈ విధంగా కోసుకొని టీ గ్లాసులో వాటర్ పోసుకోవాలండి. ఈ గ్లాస్ తోటి పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి టమాటాలు మగ్గ మగ్గటం కోసం. అదేవిధంగా ఈ గరిటెతోటి ఒక స్పూను కారం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక టూ సెకండ్స్ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాతకి ఈ విధంగా కూర అంతా కలుపుకోవాలండి. కొద్దిసేపు మీడియం సైజులో ఉడికించాలి.
ఈ విధంగా దగ్గర ఉడికినాక ఒక పావు టీ స్పూను మసాలా వేసుకోవాలండి. ఒక టూ సెకండ్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కర్రీ ఉడుకుతుందండి. అంతేనండి బెండకాయ కర్రీ చేసే విధానము. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరీ ఫ్రై కాకోకుండా కొంచెం ఇట్లా కర్రీలాగా చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
కవచంగా వెలుగానవి.